గోల్ సెట్ చేసుకోవడం చాలా ఈజీ, కానీ వాటిని అందుకోవడమే ఎందుకంత కష్టం? ఈరోజు మనం ఒక కథ గురించి మాట్లాడుకుందాం. ఇదొక తండ్రి కథ. తన సక్సెస్లోనే తను మునిగిపోతున్న ఒక వ్యక్తి కథ. కానీ ఒక చిన్న నోట్ అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసింది. ఇది కేవలం అతని కథే కాదు, మనలో చాలామందికి కనెక్ట్ అయ్యే విషయం. కథ మొదలైందే ఇక్కడ. విక్రమ్ తన బెడ్ పక్కన ఒక చిన్న కాగితం ముక్కను చూశాడు. దానిమీద రెండే రెండు పదాలు, హిందీలో వర్స్ట్ డాడ్ ఎవర్ అని రాసి ఉంది. అంటే ఈ ప్రపంచంలోనే అత్యంత చెత్త నాన్న అని. ఆ మాటలు సూటిగా గుండెల్లో గుచ్చుకున్నట్టయ్యాయి. తన సొంత కూతురే తన గురించి ఇలా అనుకుంటుందా అని అతను కుంగిపోయాడు. అసలు ఎవరీ విక్రమ్? బయటి ప్రపంచానికి అతను ఒక సక్సెస్ఫుల్ స్టార్టప్ ఫౌండర్, అన్నీ సాధించిన వ్యక్తి. కానీ ఆ విజయం వెనుక ప్రతిరోజూ అతను తనలో తానే ఒక యుద్ధం చేస్తున్నాడు. ఆ చిన్న నోట్ అతని జీవితంలోని ఆ చేదు నిజాన్ని ఒక్కసారిగా బయటపెట్టింది. విక్రమ్ రియాలిటీ ఏంటో ఒకసారి చూద్దాం. తన స్టార్టప్ టర్నోవర్ ఏకంగా 2 కోట్లు. కానీ ఆ సక్సెస్ కోసం అతను చెల్లిస్తున్న మూల్యం చాలా పెద్దది. రోజూ పొద్దున్న 9 నుంచి రాత్రి 11 వరకు పని. దానివల్ల 30 కిలోల బరువు పెరిగాడు, బీపీ, షుగర్ బార్డర్ లైన్కొచ్చేశాయి. ఇక ఫ్యామిలీతో గడిపే టైమే లేదు. అతని లైఫ్ స్ట్రెస్తో నిండిన ఒక విష వలయంలో చిక్కుకుపోయింది. ఈ నంబర్ అతని జీవితంలో ఒక మేల్కొలుపు లాంటిది. 29. ఏంటిది? తన కూతురి 8వ పుట్టినరోజున ఫ్యామిలీ నుండి వచ్చిన మిస్డ్ కాల్స్ సంఖ్య ఇది. పార్టీకి ఖచ్చితంగా వస్తానని మాటిచ్చాడు, కానీ ఒక ఇంపార్టెంట్ మీటింగ్ వల్ల వెళ్ళలేకపోయాడు. ఆ 29 మిస్డ్ కాల్స్ ఒక తండ్రిగా తన వైఫల్యాన్ని అద్దంలో చూపించినట్టు నిలిచాయి. ఈ నిస్సహాయ స్థితిలో విక్రమ్కి తన పాత స్నేహితుడు ఐజాక్ గుర్తొచ్చాడు. ఐజాక్ కూడా తనకంటే పెద్ద కంపెనీని నడుపుతున్నాడు. కానీ అతని లైఫ్ స్టైల్ పూర్తి డిఫరెంట్, ఎంతో బ్యాలెన్స్డ్గా ఉండేది. అతను రోజు జిమ్కి వెళ్తాడు, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాడు, కొత్తవి నేర్చుకోవడానికి వెకేషన్లకు కూడా టైం ఉండేది. ఈ కంపారిజన్ చూశాక విక్రమ్కి తన లైఫ్ గురించి ఇంకా లోతుగా ఆలోచించాల్సి వచ్చింది. విక్రమ్ తన బాధనంతా ఐజాక్తో చెప్పుకున్నాడు. అప్పుడు ఐజాక్ ఒక మాటన్నాడు. ఆ మాటే ఈ కథ మొత్తాన్ని మార్చేసింది. అదేంటంటే, విక్రమ్, ప్రాబ్లం నీ గోల్స్లో లేదు, నీ డిసిప్లిన్లో కూడా లేదు. అసలు సమస్య ఏంటంటే నీ దగ్గర ఒక సిస్టమ్ లేదు. ఈ ఒక్క వాక్యం విక్రమ్ ఆలోచించే విధానాన్నే తలక్రిందులు చేసింది. తప్పు తన లక్ష్యాల్లో కాదు, వాటిని సాధించడానికి తను ఫాలో అవుతున్న పద్ధతిలోనే ఉందని అర్థమైంది. సరే, ఇక సొల్యూషన్ ఏంటో చూద్దాం. ఐజాక్ చెప్పిన ఆ సిస్టమ్ థింకింగ్ అంటే ఏంటి? దీనికోసం అతను 3 సింపుల్ ప్రిన్సిపల్స్ చెప్పాడు. అవేంటో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఏ సొల్యూషన్కి పునాది ఈ 3 సూత్రాలే. మొదటిది, హోలిస్టిక్గా అంటే సంపూర్ణంగా ఆలోచించడం. కేవలం గోల్ గురించే కాదు, దాని చుట్టూ ఉన్న రియాలిటీని కూడా పట్టించుకోవడం. రెండవది, వర్స్ట్ డే కోసం ప్లాన్ చేసుకోవడం. ఎందుకంటే లైఫ్ ఎప్పుడూ మనమనుకున్నట్టు సాఫీగా ఉండదు. ఇక మూడోది, టెంపరరీ సొల్యూషన్స్ వదిలేసి సమస్య మూలాల్లోకి వెళ్లి దాన్ని పరిష్కరించడం. మొదటి సూత్రం చూద్దాం. విక్రమ్ ప్రతి ఏటా ఏమనుకునేవాడు? సాయంత్రం 7 గంటలకు జిమ్కి వెళ్ళాలి. ఇది పాక్షికమైన ప్లాన్. ఎందుకంటే ఆఫీస్లో లేటయ్యే మీటింగ్స్, ట్రాఫిక్, రోజంతా పనిచేసిన తర్వాత వచ్చే అలసట, ఈ రియాలిటీని అతను లెక్కలోకే తీసుకోలేదు. సంపూర్ణంగా ఆలోచించడమంటే ఈ అడ్డంకులన్నింటినీ కూడా మన ప్లాన్లో ఒక భాగంగా చేసుకోవడమన్నమాట.
ఇక రెండో సూత్రం, ఇదే చాలా ముఖ్యం, వర్స్ట్ డే కోసం ప్లాన్ చేసుకోవటం. ఒక్కసారి ఆలోచించండి, మన లైఫ్లో అన్నీ బాగున్న రోజు, మంచి మూడులో ఉన్న రోజు జిమ్కి వెళ్లడం పెద్ద కష్టమేం కాదు. కానీ అసలు సమస్య ఎప్పుడొస్తుంది? ఆఫీస్లో భయంకరమైన స్ట్రెస్, ఇంటికి రాగానే అలసట. అలాంటి రోజుల్లో 7 గంటలకు జిమ్కి వెళ్లడమంటే అసాధ్యం. కానీ అదే రోజు ఆఫీస్లోనే ఒక 15 నిమిషాలు వర్కౌట్ చేయడం, అది సాధ్యమే. చూసారా, ఇదే వర్స్ట్ డే ప్లానింగ్. ఇది స్థిరత్వాన్ని పెంచుతుంది. ఇక మూడో సూత్రం, ఆఫీస్లో 15 నిమిషాల వర్కౌట్ అనేది ఒక టెంపరరీ ఫిక్స్, అంటే గాయానికి బ్యాండేడ్ వేసినట్టు. ఇది కేవలం లక్షణాన్ని మాత్రమే చూస్తుంది. అసలైన సిస్టమ్ అంటే సమస్య మూల కారణాన్ని పరిష్కరించడం. ఉదాహరణకి, సాయంత్రం కుదరట్లేదు కాబట్టి ఉదయాన్నే జిమ్కి వెళ్లేలా లైఫ్ స్టైల్ని మార్చుకోవడం. ఇది పర్మనెంట్ సొల్యూషన్. అయితే ఈ మూడు సూత్రాలను ఆచరణలో ఎలా పెట్టాలి? దానికోసం ఐజాక్ ఒకే ఒక పవర్ఫుల్ హ్యాబిట్ని చెప్పాడు. అదే 1 అవర్ weekly review, అంటే గంటపాటు వారపు సమీక్ష. ఇది అన్నింటినీ కలిపి ఉంచే ఒక కీలకమైన అలవాటు. ఈ వారపు సమీక్ష అంటే ఏంటంటే, ప్రతి వారం ఒక గంట కేవలం తమ కోసం తాము కేటాయించుకోవడం. ఒక మీటింగ్ లాగా అన్నమాట. పోయిన వారంలో ఏం చేశారు, ఎక్కడ ఫెయిల్ అయ్యారు, ఆ మూడు సూత్రాలను తమ జీవితంలో ఇంకా బెటర్గా ఎలా అప్లై చేయొచ్చు అని విశ్లేషించుకోవాలి. ఇది మంచి సిస్టమ్స్ని నిర్మించడానికి ఒక ఇంజిన్లాగా పనిచేస్తుంది. విక్రమ్ ఈ కొత్త సిస్టమ్ థింకింగ్ని ఫాలో అవ్వడం మొదలుపెట్టాడు. సరే, ఇప్పుడు కథ క్లైమాక్స్కొచ్చింది. అతని జీవితంలో అసలు ఎలాంటి మార్పు వచ్చిందో చూద్దాం. ఒక్కసారి పాత విక్రమ్ని గుర్తు చేసుకుందాం. అతను ఓవర్వెయిట్తో, ఎప్పుడూ స్ట్రెస్తో, ఫ్యామిలీకి దూరంగా, తన బిజినెస్కే బానిసగా ఉండేవాడు. తన లైఫ్ తన కంట్రోల్లో లేదు. కాని కేవలం 6 నెలల్లోనే ఆ weekly review, system థింకింగ్తో విక్రమ్ జీవితం పూర్తిగా మారిపోయింది. ఇప్పుడు అతను హెల్దీగా, ఎనర్జెటిక్గా ఉన్నాడు. ఫ్యామిలీతో కలిసి సంతోషంగా ఉంటున్నాడు. తన టైం తన చేతుల్లోకొచ్చింది. సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే, అతని బిజినెస్, ఇన్కమ్ కూడా పెరిగాయి. కథ ఎక్కడ మొదలైందో అక్కడే ముగుస్తుంది. కాని ఈసారి ఒక అద్భుతమైన మార్పుతో. 6 నెలల తర్వాత విక్రమ్ మళ్లీ తన బెడ్ పక్కన ఒక నోట్ చూశాడు. ఈసారి దానిమీద "Best dad ever, I love you" అని రాసి ఉంది. ఆ రోజు కూడా అతని కళ్ళను నీళ్లు తిరిగాయి. కాని ఈసారి అవి బాధతో వచ్చినవి కాదు, ఆనందంతో వచ్చిన కన్నీళ్లు. విక్రమ్ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠం చెబుతోంది. సరైన సిస్టమ్స్ మన జీవితాలను ఎంతగా మార్చగలవో ఇది చూపిస్తుంది. ఈ విశ్లేషణ మన ముందొక ప్రశ్నను ఉంచుతుంది. ఒకరి జీవితంలో ఇలాంటి సమూలమైన మార్పు తీసుకురాగల ఆ ఒక్క వ్యవస్థ ఏమయ్యుంటుంది?
మీకు వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.